నామమున వందనాలు. ప్రైజ్ లార్డ్. ఒక పాట పాడి దేవుణ్ణి ఘనపరుస్తాం. భీకరుని బాహుబలము తక్కువైనదా, నీ కొరకు కార్యములను చేయలేనిదా? సహనము విడువక కనిపెట్టుకున్న మేలు జరగదా సదా. భీకరుని బాహుబలము తక్కువైనదా, నీ కొరకు కార్యములను చేయలేనిదా? సహనము విడువక కనిపెట్టుకున్న మేలు జరగదా సదా. యెహోవాకు సాధ్యం ఏదైనా ఉన్నదా? సహాయపడు తండ్రి ఆయనే కదా. యెహోవాకు సాధ్యం ఏదైనా ఉన్నదా? సహాయపడు తండ్రి ఆయనే కదా. బలహీనత చెరలో విలవిలలాడిన స్థితిలో నీ మునుపటి సామర్థ్యము ఆవిరైనదా? బలహీనత చెరలో విలవిలలాడిన స్థితిలో నీ మునుపటి సామర్థ్యము ఆవిరైనదా? సింహపు నోటికి తాళము వేసిన, సింహపు నోటికి తాళము వేసిన దేవుని వాగ్దానము ధైర్యపరచదా? దేవుని వాగ్దానము ధైర్యపరచదా? యెహోవాకు సాధ్యం ఏదైనా ఉన్నదా? సహాయపడు తండ్రి ఆయనే గదా. యెహోవాకు సాధ్యం ఏదైనా ఉన్నదా? సహాయపడు తండ్రి ఆయనే కదా. సహాయపడు తండ్రి ఆయనే గదా.